అధ్యక్ష ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడని అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమా టగ్రాఫీ మినిస్టర్కి అని ఏంటంటే అండి అవి ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమా టగ్రాఫీ మినిస్టర్కి అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ ఖాన్ కూడా అడిగాను మంత్రి కూడా అడిగాను గౌడ వేసిందని రెస్పెక్ట్ హ్యూమెన్ బీ అపోజిషన్ తొమ్మిదో పేరే సార్ అదేదో గట్టి గట్టి చవడానికి గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ గుడ్ అవును వెరీ గుడ్ సార్ సరే